రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
మద్యపానం, ధూమపానం ఆరోగ్యానికి హానికరం మరియు క్యాన్సర్కు కారకం. Cigarette smoking and alcohol consumption are injurious to health. It causes cancer.
Audio Jungle.
Hi friends, అందరికీ good morning. Welcome to my channel Bezawada auto driver. So friends, ఇవాళ తారీఖు వచ్చి ఏప్రిల్ ఐదు ఫ్రెండ్స్, శనివారం రెండు వేల ఇరవై ఐదు. మరొక ఎర్నింగ్ వీడియోలోకి స్వాగతం, సుస్వాగతం. సో ఫ్రెండ్స్, ఇవాళ లేట్ అయిపోయింది నాకు బాగా. ఎందుకంటే రాత్రి ఏమో సరిగ్గా నిద్ర పట్ల, పొద్దునేమో బాగా నిద్ర పట్టేసి లెగలేకపోయాను. అది పరిస్థితి. ఈఎంఐల టైం కదా, టెన్షను పక్కా, అసలు ఎలా పూడ్చాలా ఈఎంఐలు అని నైట్ త్వరగా నిద్ర రాలేదనమాట. అది పరిస్థితి. నిన్న మధ్యాహ్నం నుంచి అందులో ఈ ఎండకి కొంచెం వడదెబ్బ తగిలినట్టుగా అనిపించింది నాకైతే. నైటు ఏదో విధంగా ఉంది ఒళ్ళంతా, లోపల కడుపులో కూడా. అది ఫ్రెండ్స్, అందుకనే పొద్దున లేటుగా వచ్చాను, త్వరగా రాలేదు. ఇంకపోతే నేనైతే మనకి టార్గెట్ మధ్యాహ్నం దాకా ఏం కలపలేదు ఫ్రెండ్స్. మా సాయంత్రం నుంచి కలిపింది కొంచెం. మన కంకిపాడు అప్ అండ్ డౌన్ వెళ్ళబట్టి టార్గెట్ అయితే అయిపోయింది. ఓపిక తిరగబట్టి, అది కూడా పన్నెండున్నర గంటలు కష్టపడితేనే అయింది టార్గెట్ మనకి. చాలా వెయిటింగ్ చేయాల్సి వస్తుంది. బుకింగ్ దింపితే బుకింగ్ కోసం చాలాసేపు ఎదురు చూడాల్సి వస్తుంది. ఇకపోతే క్యాబ్ డ్రైవర్ అన్నలు చాలా ఉధృతంగా చేస్తున్నారు పాపం. మన డ్రైవర్లు కూడా, ఆటో అన్నలు కూడా ఊబర్ గురించి దాని దాని గురించి కూడా స్ట్రైక్ చేస్తే బాగుంటుందని అనుకుంటున్నారు, రేట్లు పెంచాలని. ఎందుకంటే మరీ దారుణంగా ఇస్తున్నాడు ఊబర్. దా వల్ల కూడా మనకి ర్యాపిడోలో, ఓలాలో బుకింగ్లు రాకపోవడానికి కారణం అది. వాళ్ళైతే బాగా చేస్తున్నారు అసలుకి. చాలామంది ఇంకా వాళ్ళకి సహకరించట్లే. ఎందుకంటే ఒక పక్క వీళ్ళు స్ట్రైక్ చేస్తూ ఉంటే సైలెంట్గా వీళ్ళు ఆఫ్ చేస్తామని చెప్పేసి పక్కెళ్ళి ఆన్ చేసుకొని తోలుకుంటున్నారు. ఇది ఎంతవాటి కరెక్ట్? ఇప్పుడు అందరూ కలిసికట్టుగా స్ట్రైక్ చేస్తే తర్వాత వాళ్ళే కదా సంతోషంగా తోలుకునేది రేట్లు పెంచితే. అది ఎందుకు ఆలోచించట్లేదు? ఈ పూటకి ఈరోజు చూసుకుంటున్నారు కానీ తర్వాత సంగతి చూడట్లేదు. అది కరెక్ట్ కాదు. ఇప్పుడు బంద్ చేస్తున్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా సహకరించి అందరు కలిసికట్టు చేస్తేనే మన ప్రాబ్లమ్స్ కంపెనీ వాళ్ళకి అర్థమవుతాయి. ఓలా వాళ్ళకి కానీ, ఊబర్ వాళ్ళకి కానీ, ర్యాపిడో వాళ్ళకి కానీ, ఎవరికైనా సరే. కలిసికట్టుగా చేయకుండా బాగా ఏడిపిస్తున్నారు పాపం. చాలా పోరాడుతున్నారు. ఎండల్లో వాళ్ళు డ్యూటీలు మానుకొని తిరుగుతూ ఉన్నారు అటు ఇటు. సరే ఫ్రెండ్స్, మనం లేట్ చేయకుండా డీటెయిల్స్ అయితే చూద్దాం. ర్యాపిడో బుకింగ్ ఒకటి మిస్ అయిపోయింది బండి రన్నింగ్లో ఉన్నప్పుడు. పదిన్నర కిలోమీటర్ అయితే మిస్ అయిపోయింది. సరే, ఇంకా ఏం చేస్తాం, ఇప్పుడే బండి పక్కన ఆపుకొని చెట్టు కింద. ఈరోజు కూడా ఎండ బీభత్సంగా ఉంది, ఇంకేం అర్థం కావట్లేదు. వీలైతే రేపు సోమవారం నుంచి ఎర్లీగా రావడానికి ట్రై చేస్తాను నేను. ఎందుకంటే ఈ ఎండాకాలం ఎండ దెబ్బ వడదెబ్బ తగిలితే మనం కోలుకోలేము. మళ్ళీ వారం రోజులు పది రోజులు ఇంట్లో రెస్ట్ తీసుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఎండాకాలంలో చల్లని ఏమంటారు మజ్జిగ మజ్జిగ తాగండి. చల్లని వస్తువులు, మజ్జిగ, కొబ్బరి నీళ్ళు, ఇంకా సబ్జా నీళ్ళు ఇలాంటివి తాగుతూ ఉండండి. ఎందుకంటే మన డ్రైవింగ్ ఫీల్డే వేడి ఫుల్గా, దాని తగ్గట్టుగా మనకి బయట వాతావరణం వేడికి ఇది అంతా కొట్టేస్తుంది. అందుకనే చల్ల వస్తువులు, బిర్యానీలు అలాంటివి తినకుండా చల్ల వస్తువులు తాగండి, బాడీని కూల్గా ఉంచుకోండి. అప్పుడు మనం కూడా ఆరోగ్యంగా ఉంటాం. ఓకే ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా డీటెయిల్స్ అది చూద్దాం. ఈరోజు కూడా దేవుడి దేవుళ్ళ కిరాయిలు అందరికీ మంచిగా ఉండాలని, అందరి టార్గెట్లు అవ్వాలని, అలాగే నా టార్గెట్ కూడా అవ్వాలని కోరుకుంటున్నాను. అందరి ప్రయాణాలు క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. టైం వచ్చేసి నైన్ ఫిఫ్టీ సిక్స్ అయితే అయింది. rapido, Ola రెండు ఆన్ చేశాను. ర్యాపిడోలోనే బుకింగ్ మిస్ అయిపోయింది. అసలు నాకు ఒకటి అర్థం కాదు, ఇప్పుడు ఓలా లోగోలో ఉంటేనేమో rapido బుకింగ్లు మిస్ అవుతున్నాయి, rapido లోగోలో ఉంటేనేమో ఓలా బుకింగ్లు మిస్ అయిపోతున్నాయి, ఒక్కోసారి ఓలా లోగోలో ఉండి ఓలా బుకింగ్లు కూడా మిస్ అయిపోతున్నాయి. మరి ఏంటి, ఏ లోగోలో ఉండాలి నాకు అర్థం కావట్లే, కన్ఫ్యూజ్ అయిపోతుంది. మీకు ఎక్కువ ఏ లోగోలో ఉంటే ఏ బుకింగ్లు యాక్సెప్ట్ అవుతున్నాయి కొద్దిగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓలా లోగోలో ఉంటే ఓలా బుకింగ్లు యాక్సెప్ట్ అవుతున్నాయా, లేకపోతే ఓలా లోగోలో లేకపోయినా యాక్సెప్ట్ అవుతున్నాయా? నిన్న ఓలా లోగోలో ఉండే గన్నవరం బుకింగ్ రాత్రి మిస్ అయిపోయింది కరెక్ట్గా ఏడున్నర పావు ఎనిమిదింటి అప్పుడు మూడు వందల ముప్పై రూపాయలు గురునానక్ కాలనీ నుంచి. ఏం అర్థం కాలేదు, ఏ లోగోలో ఉండాలో నాకు కన్ఫ్యూజ్ అయిపోతుంది. నేనైతే మ్యాక్సిమం rapido లోగోలో ఉంటున్నా, ఎందుకంటే ఓలా వచ్చినా రాపోయినా rapido బుకింగ్ వస్తే ఎమ్మటే కొట్టేసి వస్తుంది కాబట్టి నేనైతే rapido లోగోలో ఉంటున్నాను. ఫస్ట్ బుకింగ్ పడిద్దా లేదండి, పదిన్నర దాకా అయితే ఉందాం ఫ్రెండ్స్. పది అవుతుంది కదా, అరగంట సేపు చూసి ఇంకా సిటీలోకి అయితే వెళ్ళిపోదాం. అరగంట అయితే వెయిట్ చేస్తాను, బుకింగ్ పడితే ఓకే, పడాలనే కోరుకుంటున్నాను, పడకపోతే చేయగలిగింది లేదు, ఖాళీగా వెళ్ళిపోవటమే సిటీలోకి. ఓలాలో అయితే మనకి ఫస్ట్ పికప్ వచ్చింది ఫ్రెండ్స్, నూట యాభై మూడు రూపాయలని. పది ఇరవై మూడు అయింది టైం కూడా. పికప్ కూడా వన్ పాయింట్ సిక్స్ ఉంది. Let's go to the pickup point. Ola ride అయితే ఇప్పుడే దింపాను ఫ్రెండ్స్ పుష్ప హోటల్ సెంటర్ దగ్గరికి. వన్ ఫిఫ్టీ ఫోర్ అయితే వచ్చింది. టైం కూడా లెవెన్ అయితే వస్తుంది, మూడు నిమిషాల తక్కువ. క్లోజ్ చేశాను ఇప్పుడే. అది పరిస్థితి. ఈ బుకింగ్ పడకపోతే పది నిమిషాలు చూసి రామవరప్పాడు వచ్చేద్దాం అనుకున్నా ఖాళీగా. చూద్దాం ఫ్రెండ్స్ నెక్స్ట్ రైడ్ ఎక్కడ పడుతుందో, వెయిట్ అండ్ సీ. ఎండ అయితే ఫుల్గా వేస్తుంది ఫ్రెండ్స్, మామూలుగా ఇట్లా చూడండి ఎండ భయంకరంగా వేస్తుంది ఎండ. ర్యాపిడోలో రైడ్ అయితే ఒకటి పడింది ఫ్రెండ్స్, బెంజ్ సర్కిల్ అదే గాయత్రి నగర్ నుంచి సీతారాపురం సిగ్నల్ లోపలికి దింపాను ఇప్పుడే. ఇక్కడ సెవెంటీ నైన్ రూపీస్ అయితే వచ్చింది మనకి. ఓలాలో ఒకటి బోనీ అయింది, ర్యాపిడోలో ఒకటి బోనీ అయితే అయింది. స్క్రీన్ కార్డు కొత్తది వేయించాను ఫ్రెండ్స్ ఇప్పుడే, రెండు వందల యాభై రూపాయలు. మొత్తం అంతా లేచి వస్తా చండాలంగా ఉంది, నాకే నచ్చలేదు, అందుకని స్క్రీన్ కార్డు కొత్తది వేయించా, రెండు వందల యాభై రూపాయలు. అది ఫ్రెండ్స్, దాంట్లో దీంట్లో బోనీ అయింది. ఇవాళ కూడా డల్గానే ఉన్నాయి కిరాయిలు. చూద్దాం నెక్స్ట్ రైడ్ ఎక్కడ పడుతుందో.
ఓలా రైడ్ అయితే ఒకటి పడింది ఫ్రెండ్స్ మనకి బస్ స్టాండ్ నుంచి కామైతోపు సెంటర్ దగ్గరికి నూట అరవై రూపాయలు ఇప్పుడే దింపాను. ఇది ఎనిమిదిన్నర కిలోమీటర్ అయితే వచ్చింది. దీనికి ముందు ఇందాక ర్యాపిడో బుకింగ్ ఒకటి దింపాను కదా సీతారాంపురం సిగ్నల్ లోపలికి, అటు నుంచి ఒకటి మెట్రో రోడ్ నుంచి బస్ స్టాండ్కి అయితే పడింది. ఇది తొంభై నాలుగు రూపాయలు. ఇది దింపుతున్నప్పుడే ఓలా పడింది మనకి, దింపాను. అది ఫ్రెండ్స్. ఇప్పుడు వాటికైతే మనకి ఎర్నింగ్స్ దీంట్లో నూట డెబ్బై మూడు, దాంట్లో ఒక మూడు వందల ఇరవై చిల్లర, ఐదు వందల చిల్లర అయితే అయింది మొత్తం దగ్గర దగ్గరగా. ఈ ఎండ అయితే గట్టిగా వేస్తుంది ఫ్రెండ్స్, చూడండి ఎక్కడికక్కడ బైకులు కార్లు చెట్ల కింద ఉన్నాయి. ఎండ అయితే బాగుంది. టైం కూడా ఒకటి అయిపోయింది. చూద్దాం నెక్స్ట్ రైడ్ ఎక్కడ పడుతుందో. ఓలాలో అయితే మనకి ఇంకో పికప్ వచ్చింది ఫ్రెండ్స్. ఫోర్ ఫిఫ్టీ మీటర్స్ అయితే ఉంది Labbipet dropping. Let's go to the pickup point. ఓలాలో ride అయితే ఇప్పుడే అయిపోయింది ఫ్రెండ్స్ డ్రాపింగ్. టైం కూడా వన్ థర్టీ వన్ అయితే అయింది. మనం ఈ రైడ్ దింపేసాం. ఇంకా భోజనం అయితే చేద్దాం, ఒకటిన్నర అయిపోయింది కాబట్టి తినేసి మెల్లగా అటు గవర్నమెంట్ హాస్పిటల్ కానీ ఆయుష్ హాస్పిటల్ వైపు కానీ వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. భోజనం చేద్దాం వెళ్ళి. ఇంకా మనకైతే భోజ బాగా తాడేపల్లి మిస్ అయిపోయింది ఫ్రెండ్స్ బుకింగ్. మనకు భోజనం చేసిన తర్వాత ఓలా రైడ్ అయితే ఒకటి వచ్చింది, మొగలరాజపురం నుంచి కరెన్సీ నగర్ నూట పంతొమ్మిది రూపాయలు ఇప్పుడే దింపాను ఫ్రెండ్స్. తాడేపల్లి మిస్ అయిపోయింది బుకింగ్, వస్తే బాగుండేది అది. ఏం చేస్తాం, మనకు తినే రాతలేదు అనుకోవడమే. చూద్దాం నెక్స్ట్ రైడ్ ఎక్కడ పడుతుందో. ఓలాలో అయితే చిన్న డ్రాప్ డ్రాప్ చేశాను ఫ్రెండ్స్, అరవై ఆరు రూపాయలు. ఒకటిన్నర కిలోమీటర్కి అరవై ఆరు రూపాయలు అయితే ఇచ్చాడు. టైం కూడా మూడు పదమూడు అయితే అయింది. ఇప్పుడు దాకా అయితే ఎండ మామూలు లేదు, దోల తీరిపోయింది. ఇప్పుడే వాతావరణం మారింది ఫ్రెండ్స్, వాతావరణం చల్లబడింది. వర్షం పడిద్ది అనుకుంటా కాసేపట్లో, చూపిస్తా మీకు వర్షం పడితే కనుక. చల్లగా గాలి తోలుతుంది. బుకింగ్స్ అయితే డల్గానే ఉన్నాయి ఫ్రెండ్స్. అరగంటకొకటి గంటకొకటి అయితే పడుతున్నాయి రైడ్స్. దీనికి ముందు ర్యాపిడోలో ఒక యాభై ఐదు రూపాయల రైడ్ అయితే దింపా. అది పరిస్థితి. మనకైతే ర్యాపిడోలో ఒకటి పికప్ వచ్చింది ఫ్రెండ్స్. వర్షం ఇప్పుడే తగ్గి ఆగిపోయింది. Let's go to the pickup point. Tadepalli ఇది. Let's go to the pickup point.
Rapido రైడ్ అయితే ఇప్పుడే దింపాను ఫ్రెండ్స్. వన్ ఫిఫ్టీ టూ అయితే వచ్చింది, ఎనిమిది కిలోమీటర్ ఇది కరెక్ట్గా ట్రావెల్ చేసింది. బుకింగ్స్ అయితే డల్గానే ఉన్నాయి ఈరోజు. ర్యాపిడోలో రెండు వచ్చినాయి, నూట ఎనభై రూపాయలు, రెండు వందల యాభై రూపాయలు ఫోరెన్కి. రెండు యాక్సెప్ట్ అవ్వలేదండి, వెళ్ళిపోయినాయి. చూద్దాం నెక్స్ట్ రైడ్ ఎక్కడ పడుతుందో. కేఎల్ దగ్గరికి అయితే వచ్చాను ఫ్రెండ్స్. అటు నుంచి బుకింగ్లు ఏం పడతలేదని కేఎల్ దగ్గర బుకింగ్ పడుతుంది అంటే వచ్చా. ర్యాపిడోలో పికప్ వచ్చింది, ఆటోనగర్ బస్ స్టాండ్ అంట. Let's go to the pickup point. పక్కనే ఉంది, వన్ సెవెంటీ మీటర్స్, రెండు వందల రెండు వందల పన్నెండు పడింది. వెళ్ళి పిక్ చేసుకుందాం వెళ్ళి. ర్యాపిడో రైడ్ అయితే ఇప్పుడే దింపాను కేఎల్ నుంచి ఆటోనగర్ బస్ స్టాండ్. పన్నెండు కిలోమీటర్కి టూ హండ్రెడ్ అయితే వచ్చింది. బుకింగ్స్ అయితే యావరేజ్గా ఉన్నాయి. ఫైవ్ ఎయిటీ అయింది ర్యాపిడోలో. ఓలాలో వచ్చి మనకి ఎంత అయింది మొత్తం మీద ఒక వెయ్యి రూపాయలన్నా అయిందా డౌటే. ఇదిగోండి నూట పంతొమ్మిది అరవై, మళ్ళీ నూట పంతొమ్మిది అరవై ఆరు, ఒక అరవై ఎనిమిది, నూట అరవై, నూట యాభై నాలుగు అయినట్టుందిలే, వెయ్యి దాటినట్టుంది. చూద్దాం ఫ్రెండ్స్ నెక్స్ట్ రైడ్ ఎక్కడ పడుతుందో. ఓలా రైడ్ ఒకటి వచ్చింది, పెద్ద వాడు వస్తున్నారు, ఓటీపీ తీసుకోండి అన్నారు. తీసుకున్నా. ఇదే అపార్ట్మెంట్ సిరి రెసిడెన్సీ అన్నారు. సరే అని ఇక్కడే ఉన్నా. ఓటీపీ చెప్పిన పది నిమిషాలు కూడా రాకపోతే ఫోన్ చేస్తే అదేంటండి ఆటో వచ్చిందిగా వెళ్ళిపోయారుగా అని చెప్తున్నారు. మరి ఎలాగా సాధ్యం? మరి చూడండి, ప్రతి ఒక్కరు కూడా గమనించండి. ఓలాలో బుకింగ్లు వస్తే అది టెక్నికల్ ప్రాబ్లంగానో వీళ్ళు సర్చింగ్లో ఉంటేనో రెండు సార్లు తీసుకుంటుంది, రెండు ఆటోలు బుక్ అవుతున్నాయి. ఇప్పుడు అనవసరంగా నాకు టైం వేస్ట్, కిలోమీటర్ నుంచి వచ్చా పికప్ వేస్ట్, మాచవరం డౌన్కి ఇది బుకింగ్ కూడా ఓటీపీ కూడా చెప్పారు ముందే. ఈ ఓటీపీ కూడా తీసుకున్నా. ఇప్పుడేమో ఫోన్ చేస్తుంటే వచ్చారు కదండి ఆటో ఎక్కించుకుని వెళ్ళిపోయారు కానీ చెప్తున్నారు. ఏం చెప్పాలి ఇంకా, ఇలా తయారయ్యారు. అది పరిస్థితి. ఓటీపీ తీసుకోముందైనా సరే క్యాన్సిల్ చేయమని చెప్పేవాళ్ళం. ఓటీపీ చెప్పారు, సరే వస్తున్నారు కానీ ఓటీపీ తీసుకున్నా. నూట ఇరవై రెండు రూపాయలు వచ్చింది. అసలే కిరాయిలు లేకపోతే ఏంటో అసలుకి ఆప్షన్ మనకి. ఇవన్నీ పెట్టేశాను నేను. అది పరిస్థితి. చేయగలిగింది ఏం లేదు, ఇంకా మన టైం వేస్ట్ తప్ప ఏం ఉండదు. ప్రతి ఒక్కళ్ళు కూడా గమనించండి, ఇలా బుకింగ్లు వచ్చినప్పుడు ముందు ఫోన్ చేసి అడిగి ఒక ఆటో బుక్ చేశారా రెండు బుక్ చేశారా అని చెప్పేసి కన్ఫర్మ్ చేసుకుని వెళ్ళండి, లేకపోతే నాలాగా నష్టపోతారు మీరు. ఓలాలో అయితే పికప్ ఒకటి వచ్చింది ఫ్రెండ్స్. ఎక్కడ ఆయుష్ హాస్పిటల్ బ్యాక్ సైడ్ నుంచి పికప్ వన్ పాయింట్ ఫోర్ అయితే ఉంది. Let's go to the pickup point. Ola ride అయితే ఇప్పుడే రైల్వే స్టేషన్లో దింపాను ఫ్రెండ్స్. నూట యాభై ఆరు రూపాయలు అయితే వచ్చింది, ఎనిమిదిన్నర కిలోమీటర్ ఇది. ట్రైన్ ఏదో వచ్చినట్టుంది, మరి బుకింగ్లు అయితే మొగట్ల జనాలు బయటకు వస్తున్నారు స్టేషన్ దగ్గర. చూడండి జనాలు బయటకు వస్తున్నారు మెల్లగా. ఇటైతే సిగ్నల్ తక్కువ వస్తుంది, అటు హల్దీరామ్స్ ఉందిగా, అటు వెళ్ళి మనం అటు వెయిట్ చేద్దాం బుకింగ్ల కోసం.
మనకి రైల్వే స్టేషన్ నుంచి rapido అయితే పడింది గొల్లపూడి వన్ సెంటర్కి. One thirty rupees one thirty rupees అయితే ఏడు ముప్పై ఎనిమిదికి గొల్లపూడిలో దింపాను ఫ్రెండ్స్ నేను బుకింగ్. తర్వాత ఎమ్మటే ఒక ఓలా ఒకటి వచ్చింది, నల్లకుంట నుంచి పికప్ వస్తే సరే అని అది గొల్లపూడి డ్రాపింగ్ ఎనభై రెండు రూపాయలు అది డ్రాప్ చేశాను. ఆ బుకింగ్ దింపిన తర్వాత టిఫిన్ చేస్తుంటే నాలుగైదు బుకింగ్లు వచ్చినాయి. ఒక్కటంటే ఒక్కటి కూడా యాక్సెప్ట్ అవ్వలేదు ఫ్రెండ్స్. అన్నీ పెద్ద బుకింగ్లు, నూట ఎనభై, నూట తొంభై, నూట అరవై ఐదు, నూట యాభై ఐదు అలా వచ్చినాయి. ఇది ఎనభై రెండు రూపాయలు బుకింగ్ దింపాను. ఇంకా ఏం పడతలేదు. ఇంకా నాకు చికాకు వచ్చి మెల్లగా స్వాతి సెంటర్ దాకా వచ్చా. స్వాతి సెంటర్ దగ్గరలో ఉన్నా అయినా సరే ఏం పడతలేదు. మెల్లగా ఇటు రైల్వే స్టేషన్ వైపు వెళ్ళిపోతా. అక్కడ ఏదన్నా కిరాయి పడితే ఒక బుకింగ్ చేస్తా, లేకపోతే ఇంక మెల్లగా ఇంటికి వెళ్ళిపోతా. ఇంకా టోటల్ వేసి కూడా చూపిస్తా ఫ్రెండ్స్. ఓపిక నశించిపోయింది, తొమ్మిది అయిపోయింది టైము. మనం దాదాపుగా దగ్గర దగ్గర పదకొండు గంటలైతే ఆన్లైన్లో ఉన్నాం. చూస్తా ఏదన్నా ఒక బుకింగ్ పడితే టార్గెట్ దగ్గరగా ఉన్నాం, ఇంకా రీచ్ అవ్వలేదు. పదిహేడు వందలు ఎంత అయినట్టుంది అది పరిస్థితి. చూద్దాం ఫ్రెండ్స్ పడిద్దా లేదని. డ్యూటీ అయితే ఆపేసాను ఫ్రెండ్స్, తొమ్మిదిన్నర అయితే అయింది టైము. మనకు అటు నుంచి ఏం పడలేదు. స్వాతి నుంచి ఖాళీగా ఇటు సిటీలోకి బందర్ రోడ్లోకి వస్తే బందర్ రోడ్డు దగ్గర నుంచి rapido పడింది. బీసెంట్ రోడ్డు దగ్గర నుంచి అక్కడికి Benz circle trend trend set mall దగ్గరికి అయితే పడింది. డెబ్బై ఏడు రూపాయలు అయితే వచ్చింది. దింపాను ఫ్రెండ్స్. ఇంకా డ్యూటీ అయితే ఆపేస్తున్నాను ఇంకా, ఎందుకంటే పొద్దున్నుంచి కూర్చొని కూర్చొని ఉన్నాను కదా. ఓ పక్క నడువు నొప్పి పడుతుంది, ఓ పక్క మెడ నొప్పి వస్తుంది. నాకు మెడ ప్రాబ్లం ప్రాబ్లం అయ్యి ఆల్రెడీ డాక్టర్ గారు అసలుకి ఎక్కువ డ్యూటీ ఓవర్ డ్యూటీ చేయొద్దన్నాడు. ఏం చేస్తాం, మనకున్న కష్టాలకి చేయాల్సి వస్తుంది. అలా తోలుతుంటేనే ఓపికగా కూర్చొని తోలుతుంటేనే మనకు రూపాయి కలుస్తుంది. కట్టుకునే వాటికి అయినా సరిపోక ఇంకా వారం చీట్లు తీసుకుని కట్టుకోవాల్సి వస్తుంది. ఏం చేస్తాం, అది పరిస్థితి. ఎందుకంటే మరి ఒకరిని సంపాదించాలి, కుటుంబాన్ని చూసుకోవాలి, మరి పిల్లల్ని చదివించుకోవాలి. వాళ్ళంత ఇంట్లో మెయింటెనెన్స్ తెలియదేముంది, ఈఎంఐలు ఇవి. ఫ్యామిలీ అంటే సంసారం ఒక చదరంగం అని సామెత ఉంది కదా పాట, అది పరిస్థితి. ఇదిగోండి మనకి ఏడు రైళ్ళు అయితే ఇందులో అయినాయి rapidoలో ఏడు వందల ఎనభై ఏడు రూపాయలు మొత్తం. డెబ్బై ఏడు, నూట ముప్పై, రెండు వందలు, నూట యాభై రెండు, యాభై ఐదు, తొంభై నాలుగు, డెబ్బై, అది పరిస్థితి rapidoలో ఏడు వందల ఎనభై ఏడు. ఇంకా ఓలాలో వచ్చి ఓలాలో ఇందాక మొత్తం టోటల్ వేసాను నేను, చూపిస్తా క్యాల్కులేటర్ క్యాల్కులేటర్లో. ఒకటి రెండు, ఈ బుకింగ్ మనం ఫేక్ బుకింగ్ కదా అది వెళ్ళలేదు. మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది రైళ్ళు అయితే వేసాం ఫ్రెండ్స్ మనం. మొత్తం క్యాల్కులేటర్లో వేసాను ఓలా బుకింగ్లు మొత్తం, ఎందుకంటే ఒకేసారి వేయాలంటే కష్టం అవుతుంది, అందుకని మొత్తం క్యాల్కులేటర్ వేసాను. ఇదిగోండి మొత్తం తొమ్మిది వందల ఎనభై నాలుగు రూపాయలు అయితే ఓలాలో తొమ్మిది రైళ్ళకి. ఇక rapidoలో వచ్చి ఏడు ఎనభై ఏడు.
ఏడు ఎనభై ఏడు. ఇది ఫ్రెండ్స్ మనకు అయిన ఎర్నింగ్స్ పదిహేడు వందల డెబ్బై ఒకటి అయితే అయింది. మనం గొల్లపూడి నుంచి పడి ఉంటే కనుక ఒక బుకింగ్ అయినా యాక్సెప్ట్ అయ్యి ఉంటే కనుక మనకి టార్గెట్ దగ్గరగా ఉండేది. ఏం చేస్తాం, మనకు తినే రాతలేదు అనుకోవటమే. ఇందులోంచి గ్యాస్కి ఒక three hundred minus auto E M I బండి మెయింటెనెన్స్ ఒక ఐదు వందలు మైనస్ నా భోజనానికి ఒక వంద రూపాయలు, బయట తిన్న క్యారేజ్ కూడా తెచ్చుకోలేదు, ప్లస్ రెండిట్లో చా ప్లాట్ఫామ్ ఛార్జీ ముప్పై నాలుగు రూపాయలు పోతే మనకు మిగిలింది ఇది ఫ్రెండ్స్ ఎనిమిది వందల ముప్పై ఏడు రూపాయలు అయితే మిగిలింది. పదకొండు గంటలన్నర కష్టపడ్డాం మనం. అది పరిస్థితి. మెడ అయితే బాగా నొప్పి వస్తుంది ఫ్రెండ్స్, నడుము నొప్పి కూడా వస్తుంది. రేపు నుంచి ఇలా కాదు, ఎక్కడ బుకింగ్ దింపితే అక్కడ. రేపు ఎలాగ ఆదివారం సెలవు కాబట్టి రేపు రాను డ్యూటీకి. ఎల్లుండి సోమవారం నుంచి ఎక్కడ బుకింగ్ దింపితే అక్కడ రెస్ట్ తీసుకుందాం బండిలో. వీలైతే నాలుగు గంటలకు వస్తాం తెల్లవారుజామున.